Print and electronic media Bhuvanagiri సంబంధించి, అట్లనే ఇక్కడ ఉన్న సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, భువనగిరి ఏదైతే ఉమ్మడి నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఏదైతే 27వ తారీఖు నాడు ఎలక్షన్ ఉన్నదో ఆ ఎలక్షన్కి సంబంధించి ఈరోజు ఇప్పుడు 4 గంటలకు ఎలక్షన్ కార్యక్రమం ముగుస్తుంది. మరి ముగిసే సందర్భంగా ఈ సందర్భంగా మరి ఓ ప్రెస్ మీటు పెట్టాలనే ఆలోచన. సరే, ఇందులో భాగంగా మేమందరం కూడా జనరల్గా ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఎక్కడో అక్కడ ఉండండి please, no you don't bother. MLC ఎన్నికలకు ఎప్పుడు ఇంతగా ప్రచారం కూడా చేయరు, ఓ అసెంబ్లీకి పార్లమెంటుకి చేస్తారు. సరే, ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రచారం అంతా కూడా మరి పట్టభద్రులకు మెసేజ్ ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంతటా కూడా మండలాలలో సమావేశాలు పెట్టుకున్నాం. ఇక్కడ భువనగిరి అసెంబ్లీ నుంచి ఏది కేంద్రం నుంచి మొదలు పెట్టుకొని అన్ని మండలాలలో కూడా ప్రచార కార్యక్రమం చేసినాం. ఏ విధంగా మా ప్రభుత్వం అందరికీ అండగా ఉండే ఏ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అందరికీ మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా చెప్తూ మరొక్కసారి మరి పట్టభద్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక 4-5 నెలలు అవుతుంది నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం. మరి నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి 6 గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఈ 6 గ్యారంటీల్లో దాదాపుగా 1.5 ఏమన్నా మిగిలినాయేమో దాదాపుగా అన్నీ కూడా అయిపోయినాయి. మొదటి 2 రోజులనే 2 గ్యారంటీలు అమలు చేసినాం, మళ్ళీ 2 నెలల్లో మళ్ళీ 2 చేసినాం. ఇంకా తర్వాత ఇందిరామిల్లు మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. రైతు రుణమాఫీ కూడా ఆగస్టు 15 నుంచి చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. వడ్ల కొనుగోలు కూడా పోయినసారి జూన్ 20 వరకు నడిస్తే ఈసారి ఈ నెలాఖరు లోపల, సరే ఈ చెడ్డపడ వానలతో కొంత ఇబ్బంది అయినప్పటికీ ఈ నెలాఖరు లోపల వడ్ల కొనుగోలు కూడా పూర్తిగా వడ్ల కొనుగోలు కూడా కంప్లీట్ చేసి మరి రైతులకు కూడా ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. సరే, కొద్దిగా ఇబ్బంది అయింది ఎలక్షన్ కారణంగా, అధికారులు ఎలక్షన్ విధులలో ఉండడం, మాకు కూడా ఎలక్షన్ మన అధికారులతో కోఆర్డినేషన్ మీటింగ్ పూర్తిగా లేకుండే అయినా కూడా టెలిఫోన్ ఫోన్స్ ద్వారా మరి ఒత్తిడి తెచ్చి వాళ్ళను మాట్లాడి కోఆర్డినేషన్ చేసే కార్యక్రమం చేసినాం. మేమైతే సఫలీకృతం అయినాం అనుకుంటున్నాం. ఎందుకంటే వడ్ల కొనుగోలు కూడా ఫస్ట్ టైం ఏ గ్రేడ్ను ఏ గ్రేడ్గా, బి గ్రేడ్ను బి గ్రేడ్గా కొనేటట్టు చేసినాం. అంతకుముందు ఎప్పుడు కూడా అట్లా జరగలే. ఇక్కడ పోచంపల్లి, బీబీనగర్, వలిగొండ మండలాలలో వడ్ల కొనుగోలు మరి అట్లనే బస్తాకు కిలో బస్తా వజను కిలో కొట్టాలి తప్పితే అంతకంటే ఒక్క కిలో కూడా కటింగ్ ఉండొద్దు అని కూడా అదే విధంగా మరి వడ్ల కొనుగోలు కూడా చేసినాం. ఈ విధంగా అందరికి మేలు చేసే కార్యక్రమం నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసే కార్యక్రమం చేసిందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఈ రోజు ఈ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి పట్టభద్రులందరికీ కూడా ముఖ్యంగా విన్నపం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఈ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఓకే, 5 నెలల్లో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మొదటి ఉద్యోగాల కల్పన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లల్లో 80,000 ఉద్యోగాలు ఇచ్చిందో లేదో సరిగ్గా కూడా తెలియదు. మరి మేము 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత అంటే ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మేము ఎక్కడ వెనక ముందు ఆడలే, ఇమీడియట్గా అది నర్సులు కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, టీచర్స్ కానీ ఎక్కడ ఏవి ఖాళీలు ఉంటే ఎగ్జామ్స్ అంతకుముందు పెట్టిర్రు, అవి అపాయింట్మెంట్లు ఇవ్వకుండ్రి. సో అపాయింట్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి మరి అప్పటిదప్పుడు ప్రభుత్వం వస్తూనే 30,000 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందంటే మాకు పట్టభద్రుల పట్ల, నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉన్నది అని కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించుకుంది. అట్లనే టీచర్స్ కూడా, టీచర్స్ కానీ ఎంప్లాయీస్కు అంతకుముందు 10, 15వ తారీఖు, 20వ తారీఖు జీతాలు పడేది వాళ్ళ అకౌంట్లల్లో. ఈసారి ఫస్ట్ సెకండ్కే జీతాలు వస్తున్నాయి. అవునా కదా? జీతాలు మొదటి తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు లోపల జీతాలు వస్తున్నాయి. అంతకుముందు రాలే, 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు ఆగేది. సో జీతాలు శాలరీస్ ఫస్ట్ 1-2 డేస్లో ఇస్తూ మరి వాళ్ళకి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇబ్బంది కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని ఈ సందర్భంగా చెప్తున్నాం. బడ్జెట్ ఉన్నా లేకున్నా అప్పులమయం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిపోయింది. అయినా కూడా జీతాలు టైంకి ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇక ముందు కూడా మేము కూడా కనీసం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దానికి కూడా ఓ జాబ్ క్యాలెండర్ పెట్టుకొని ఆ జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల కల్పనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అని ఖచ్చితంగా చేస్తున్నాం. ఎందుకంటే మేము రుజువు చేసుకున్నాం ఆల్రెడీ. 3 నెలల 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం పెద్ద ఇది కాదు. ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ పెట్టి ఓ షెడ్యూల్ ప్రకారం ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లనే మనకు సంబంధించి అక్కడ ఉన్నాం, అట్లనే మనకు సంబంధించిన అనేక అంశాలు కూడా అవుతున్నాయి. సరే, పట్టభద్రులకు సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా సరైన సమయంలో అందకపోయేది. అంతకుముందు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇన్ టైంలో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం.
మరి వాళ్ళ తల్లిదండ్రులు కానీ వారికి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే హాస్పిటల్ల పాలైతే కూడా ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. సో అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఈ మధ్యలో సీఎం రిలీఫ్ ఫండ్ అయితే డబల్ ఇచ్చినాం. అంతకుముందు 50,000, లక్ష, లక్షన్నర వస్తే ఇప్పుడు లక్ష నుంచి 2, 3 లక్షలు, 4 లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం ఈ మధ్యలో. సో అన్ని విధాలా కూడా అందరికీ మేలు చేసే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అంటే పట్టభద్రులు అంటే ఒకటి వాళ్ళ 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 కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు. ఓన్లీ చదువులు వాళ్ళ ఉద్యోగాలే కాదు కదా, చదువులు వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించి కాకుండా కుటుంబాలు ఎక్కువ రైతు కుటుంబాలే ఉంటాయి. సో రైతులకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాం. రైతుల ఒడ్లు కొనుగోలు సమయానికి కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్నాం. రైతులకు రుణమాఫీ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మా తల్లిదండ్రులు ఇబ్బంది పడితే ఆరోగ్యశ్రీ ఇన్ టైంలో చేసే ఎక్కువ అమౌంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. సో ఇట్లాంటివన్నీ కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాము. సరే, మీ అందరికీ పట్టభద్రులకు ఒక్క విన్నపం చేస్తున్నాం. 10 ఏళ్ల పాటు ఇబ్బంది పడ్డాం, 10 ఏళ్ల పాటు నష్టపోయినాం, 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ముంచి బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు పాలు చేసింది. ఒట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసుడే కాక అడ్డగోలు ప్రాజెక్టులు కట్టి, కూలిపోయే ప్రాజెక్టులు కట్టి, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి నీళ్లు రాక అప్పుల పాలు చేయడమే కాకుండా ఈరోజు మరి అప్పుల పాలు చేయడమే కాక ఇంకేం ఘనత చేసిర్రు వీళ్ళు. వీళ్ళు చేసిన ఘనకార్యాలు చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్లు చేసి, ఇదే కేటీఆర్ కేసీఆర్లు ఫోన్ ట్యాపింగ్లు చేసి భార్యాభర్తల మాటలు కూడా మరి ఇని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసారు. అంటే పర్సనల్గా ఏమన్నా మాట్లాడేది కూడా విన్నారు, సినిమా హీరోయిన్లు ఏం మాట్లాడేది విన్నారు. అంటే రాజకీయ నాయకులను, ఎంప్లాయీస్నే కావచ్చు, ఇంకెవరినైనా కావచ్చు, సమాజంలో ఉన్న వివిధ వర్గాల వాళ్ళను ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేసింది. అంటే ఈ విధంగా అంటే ఇంత చిల్లరగా బిహేవ్ చేసిన ప్రభుత్వం అయితే ఎక్కడా లేదు. ఎట్లా బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ ద్వారా కేటీఆర్ గారి ఘనత అంటే అది. ఇక కవితమ్మ ఘనత అంటే లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్ ఈడ సరిపోలేదు, సంపాదించిన పైసలన్నీ ఢిల్లీకి పోయి లిక్కర్ దందా మొదలుపెట్టి బాటిళ్ళ దందా పెడితే మరి ఆడ పోయి తీసుకుపోయి ఢిల్లీకి పిలిచిర్రు, అక్కడనే చక్కగా తీహార్ జైలుకి పంపించారు. మళ్ళీ హైదరాబాద్ కూడా రాలేదు. అంటే ఎట్లాంటి ఘనకార్యాలు చేసిర్రు వీళ్ళు. ఒక మహిళ లిక్కర్ దందా చేసే అవసరం ఉందా? ఇదా వీళ్ళు తెలంగాణ సంస్కృతి, ఇదా తెలంగాణ ప్రజలకు నేర్పే సంస్కారం అని చెప్పి సందర్భంగా అంటే కవిత అట్లా ఉంది, కేటీఆర్ అట్లా ఉండు, కేసీఆర్ ఏమో అవసరం లేని ప్రాజెక్టులు కట్టి కమిషన్లు కొట్టే కార్యక్రమం చేసి ఈ రాష్ట్రాన్ని ముంచిర్రు, అప్పుల కుప్పగా ఈ రాష్ట్రాన్ని మార్చిర్రు. కాబట్టి పట్టభద్రులకు ఒకటే విన్నపం చేస్తున్నాం. ఉమ్మడి నల్లగొండ, ఖమ్మం, వరంగల్కి వెళ్ళి ఏదో టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరో ఉన్నారని చెప్తుర్రు. ఈరోజు ఒక్కటే చెప్తా ఉన్నాం మేము, ఈరోజు మాకు సంబంధించి తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుకగా గత 8-10 ఏళ్లకెళ్ళి రాష్ట్రంలో ఉండి మరి నాటి ప్రభుత్వాన్ని ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, కేటీఆర్ డ్రామా రామా అనడం కావచ్చు, ఇట్లాంటి అన్ని కార్యక్రమాల ద్వారా ఆనాటి ప్రభుత్వాన్ని వేలెత్తి చూపుతూ వాళ్ళని ప్రశ్నించే గొంతుకగా ఉండి ప్రజలను చైతన్యవంతం చేసి ఎప్పటికప్పుడు నిలదీస్తూ ఇట్లాంటి జర్నలిజం చేసినందుకు, ఇట్లాంటి యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా నాడి ప్రశ్నించే గొంతుకగా ఉన్నందుకే ఈరోజు తెలంగాణ ప్రజలకు చైతన్యవంతులైనరు. ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం మారి మరి ఆ ప్రభుత్వాన్ని గద్దెదించిర్రు. అట్లాంటి కార్యక్రమాలు చేసిన మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి వీలయ్యింది. దీనికి ఇట్లాంటి వాళ్ళు కూడా ముఖ్య కారకులని నేను చెప్తాం. అందులో తీన్మార్ మల్లన్న కూడా ముఖ్యుడని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో ప్రశ్నించే గొంతుకగా తీన్మార్ మల్లన్నకు మనం పట్టభద్రులు ముఖ్యంగా ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేగాక యాదాద్రి భువనగిరి వాసులందరికీ కూడా ఇంకో విజ్ఞప్తి చేస్తున్నాం. తీన్మార్ మల్లన్న తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామం, అంటే ఆలేరు వాసి, ఆయన భార్యనేమో భువనగిరి మండల్ నవాత్పల్లి గ్రామం. అంటే ఈ విధంగా ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ ప్రాంత వాసులు కాబట్టి ఈ ప్రాంత వాసిగా మనము ఒక స్థానికత అనే అంశం మీద మనవాడు మన స్థానికుడు కాబట్టి మనం అందరం ఆదరించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్కడైనా ఏ విషయంలో స్థానికుడు మనోరుడు మనవాడు అనే ఆలోచన ఎవరైనా చేస్తారు. ఆ విధంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. స్థానికునికి పట్టం కట్టాల్సిన అవసరం ఉందని కూడా తీన్మార్ మల్లన్న ఆశీర్వదించాల్సిందిగా పట్టభద్రులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక మూడో పాయింట్ ఏంటంటే మాకు సంబంధించి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈ 6 గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా దాదాపుగా జరుగుతాయి. జరగని ఏమైనా ఒకటి రెండు ఉంటే అవి కూడా చేస్తాం. మరి ఇవన్నీ మంచి కార్యక్రమాలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ప్రతి ఎలక్షన్ ఒక పరీక్షనే. ఈరోజు ఎమ్మెల్యే గెలిచినాం, ప్రభుత్వం ఏర్పడ్డది. పార్లమెంట్ కూడా భువనగిరి పార్లమెంట్ ఖచ్చితంగా గెలుస్తున్నాం. చామల కిరణ్ కుమార్ మంచి మెజార్టీ తోటి గెలవబోతుండని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఎమ్మెల్యే, ఎంపీకి ఎమ్మెల్సీగా కూడా అండగా ఉంటే ఈ ప్రాంతానికి నిధులు ఎక్కువ తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి కూడా వీలవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఒక్క విషయం ఏంటంటే ముఖ్యంగా ప్రతి ప్రభుత్వానికి ప్రతి ఎలక్షన్ ఒక పరీక్షనే. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక కూడా మాకు ఒక పరీక్ష. ఈ పరీక్షల మీరు మా ఓటర్లందరూ కూడా, పట్టభద్రులందరూ కూడా మీరు మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. ఇందులో మేము గెలవాలి. ఎట్లా ఎమ్మెల్యే గెలిచినామో, ఎంపీ గెలిచినామో ఈరోజు ఎమ్మెల్సీగా కూడా గెలిస్తే మరి ఖచ్చితంగా మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టు, మీరు మీ ఆశీర్వాదం, మీ బలం, మీ నమ్మకం తోటి ఇంకా అనేక కార్యక్రమాలు, ఈ 6 గ్యారెంటీలు కాదు ఇంకా చెప్పని కూడా ఇవన్నీ కూడా చేయడానికి ఇంకా వీలవుతుంది. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టు అవుతుంది. కాబట్టి అంటే ఈ ఓటు, ఈ గెలుపు ఒక తీర్మానం మల్లన్నదే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపుగా ఉంటుంది. ఇంకా కార్యక్రమాలు ఇంకా బలంగా అమలు చేయడానికి కూడా వీలవుతుంది. కాబట్టి ఇది ముఖ్యం. మరి అట్లనే మన భువనగిరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా కోరేది ఏంటంటే మాకు కూడా బలం ఉంటుంది, నిధులు తీసుకురావడానికి వీలవుతుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఒక్క విషయం ఫైనల్గా ఏమంటారు అంటే పుసుక్కున ఏమో ఇది ఎందుకంటే ఇది పట్టభద్రులది, మేధావుల ఎలక్షన్ పుసుక్కున ఇంక అవతలోడు ఏదో టీఆర్ఎస్ వాడు ఏదో బుద్ధి ఏదో చెప్తుర్రు. వరంగల్ ఆయన అంటే ఎవరో మాకైతే తెలియదు, ఎక్కడో బయట అమెరికాలో ఏదో చదువుకొని వచ్చిండంట. అరే ఈడ స్థానికంగా ఈడ కష్టపడ్డోని వదిలిపెట్టి, ఈడ కొట్లాడినోని వదిలిపెట్టి, భువనగిరి ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజీలో కొట్లాడినోని వదిలిపెట్టి ఎవరి గురించి చెప్తుర్రు? పుసుక్కునేమన్నా పొరపాటు అయితే ఏమవుతుందంటే ఇక మేధావు ఇంతకుముందే చెప్పినాం కదా, 10 ఏళ్ళు మనల్ని ముంచింది రాష్ట్రాన్ని. 10 ఏళ్ళు ముంచితే తెలంగాణ ప్రజలు మేల్కొన్నారు, గద్దె దించురు. ఇక్కడ కనుక గెలిస్తే పుసుక్కునేమన్నా పొరపాటు అయితే ఏమన్నా అయిందనుకో, ఇక పట్టభద్రులే మాకు మళ్ళీ పట్టం కట్టిర్రా అంటారు ఇక మళ్ళీ. సో అట్లాంటి ఆస్కారం అస్సలు ఇవ్వద్దు. ఇది మా క్యాండిడేట్ కాదు ఇంపార్టెంట్. ఆడ బీఆర్ఎస్ను బొందబెట్టిర్రు, మళ్ళా బయటికి వెళ్ళొద్దు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళా మీ అందరి ఆశీర్వాదం కావాలని పట్టభద్రులను కోరుతూ, చిన్న పొరపాటు కూడా జరగడానికి వీలేదు. పట్టభద్రులకు సిన్సియర్ అపీల్ చేస్తున్నాం, మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ 5 ఏళ్ళు పాలన అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఆశీర్వదిస్తే మళ్ళీ 5 ఏళ్ళు కూడా ఉంటుంది. కాబట్టి ఈ 5 ఏళ్ళు మంచి అభివృద్ధి చేసుకున్న ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అంతా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది మనకు పైన ఇది ఒక పరీక్ష. ఈ ఉమ్మడి నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా అందరినీ, ప్రతి పట్టభద్రుని కూడా కోరుతా ఉన్నాం. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఓటు వేపియడానికి కలిసి పనిచేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తీన్మార్ మల్లన్న అభ్యర్థి, సీరియల్ నెంబర్ 2 పాంప్లెట్ ఉందా? సీరియల్ నెంబర్ 2 ఆ పాంప్లెట్కి ఎదురుగా మొదటి ప్రాధాన్యత ఓటేసి తీన్మార్ మల్లన్నను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. చింతపండు నవీన్ గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే నేను అంటే ఏమవుతుంది, ఏం ఫరకపడేది ఏముంది పోయి? ఓ అరే ఇది టిఆర్ఎస్ లెక్క ఉంటుందా? ఇంటి టిఆర్ఎస్ లెక్క ఇంటి పాలన కాదు, ఇది కేసీఆర్ లెక్క ఇంటి పాలన. కొడుకు కోడలు బిడ్డనే అల్లుడే పని చేస్తారా? అంటే ఇది ఒక కాంగ్రెస్ అంటే పెద్దది, పెద్ద పార్టీ, అందరికీ గౌరవం ఉంటుంది, అందరికీ కోపతాపాలు ఉంటాయి, మాట్లాడతారు. మాట అంటే తెల్లారే మళ్ళీ కలిసిపోతారు. ఏం పెద్ద సమస్య? ఏం చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ చిన్న చిన్న మాటలు అప్పటిదప్పుడు ఉంటాయి, ఆవేశాలు తప్పితే పెద్ద సమస్య. అయితే ఇది నమూనా ఇదండి. సీరియల్ నెంబర్ 2 ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఒకటి రాయాలంతే. ఇక వేరే ప్రాధాన్యతలు రాస్తే మళ్ళీ వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే. ఒక్కటే ఓటు నెంబర్ 2కు నిలువు గీత 1 రాయాలి. సో పట్టభద్రులందరికీ విన్నపం చేస్తున్నాం, అందరికీ నమస్కారం. ద్వారా గ్రాడ్యుయేట్లందరికీ కూడా ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, thank you, నమస్కారం.